దండమయా విశ్వంభర దండమయా పుండరీక దళనేత్రహరి దండమయా కరుణానిధి దండమయా నీకునెప్పుడు దండము కృష్ణ. ఈ రోజున గయుడు అనేటటువంటి మహారాజు అర్జునుని శరణు వేడాడు. శ్రీకృష్ణుడు గయుడు అనేవాడిని దండించే సమయంలో నారదుని ప్రోద్బలం మీద గయుడు అర్జునుని దగ్గరికి వచ్చి శరణు వేడాడు. ఆ శరణు వేడిన సమయంలో అర్జునుడు, నీకు నేను అభయం ఇస్తున్నాను, నిటలాక్షుండి పుడెత్తి వచ్చినను రాని అన్నదమ్ముల నిట తాటంబుగ బాసిపోయినను పోని కృష్ణుడే వచ్చి వద్దిటు పార్థాయనని లోకముల్ యొగ్గిలంబటు దర్పంబుగ నిల్చి ఈ గయుని ప్రాణం వేను రక్షించెద. అదైన తర్వాత భీముడు అర్జునుడు ఈ విధంగా రక్షించిన దాని కొరకు భీముడు సపోర్టు చే కోటి సంగినం విడువకూడదు వీనిని చక్రపాణి మోమాటము చే గయుల్ విడచి పుచ్చితివేని జనంబులెల్లా ఛీ ఏటికి ధర్మరాజు చదువేటికి భీముని బాహు విక్రమం వేటికి పార్థులా వనుచు నెల్లప్పుడు మము బువ్వ తిట్టరే. ఆ
దాని మీనింగ్ కూడా చెప్పండి.
మీనింగ్ అదే ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను. గయుడు అనే ఆయన శ్రీకృష్ణుని చేత శ్రీకృష్ణుడు చంపటానికి సిద్ధమయ్యాడు. దానికి అర్జునుడు ఆయనకు అభయం ఇచ్చాడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను నిన్ను కాపాడుతాను అని. తర్వాత భీముడు అర్జునుడికి సపోర్ట్ చేశాడు. ఏమన్నాడు, కోటి సంగినా కూడా ఏమైనా సరే ఇవాళంటే కోట్లు వందల కోట్లు వేల కోట్లు అన్ని గాలి కొట్టుకొని పోతున్నాయి అనుకో, అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకవేళ ఆయన్ని వదిలిపెడితే మా అన్న గొప్పతనం ఏమైపోయిద్ది, నా గొప్పతనం ఏమైపోయిద్ది, అర్జునుడు యుద్ధ ప్రశంసలు ఏమైపోతాయి, ఆ రకంగా ప్రజలందరూ కూడా మమ్మల్ని మంచిగా అనుకోరు, మేమందరం ఆయనకు సపోర్టు అని చెప్పి చెప్పాడు. అది చాలు.
ఓకే అండి.